హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ స్పెషల్ వచ్చి మా పిల్లలకి చాలా ఇష్టమైన వెజ్ మంచూరియా అండి. క్యాబేజీ క్యారెట్ కాంబినేషన్లో నేను ఎలా చేస్తానో చూపిస్తానంటండి నా స్టైల్లో. వీడియో చూసే ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, comment అండి. చూపించిన విధంగా క్యాబేజీ క్యారెట్ తీసేసుకున్నానండి. నీట్గా కడుక్కొని తుడుచుకొని పక్కన పెట్టేశాను. తర్వాత అయితే ఈ క్యాబేజీని నీట్ చిన్న చిన్న పీసెస్, అంటే పెద్దదానితో నేను తురుమలేనండి చేత్తో, అందుకని చిన్న చిన్న పీసెస్గా కట్ కట్ చేసేసుకొని నీకు చూపించిన విధంగా బాగా తురుముకున్నాను సన్నగా. ఇలా చూడండి, కొంతమంది అయితే నేను విన్నాను మా ఇంటి దగ్గర చెప్పిన వాళ్ళ ప్రకారం మిక్సీ కూడా వేసుకుంటారంటే, నాకైతే ఆ మిక్సీ అంత బాగా అసలు అదొక రకంగా పిండిలాగా అయిపోయింది, నాకు అది నచ్చక నేను తురుముకుంటానండి. తర్వాత అయితే నేను హాఫ్ కే హాఫ్ కేజీ క్యాబేజ్ తీసుకున్నానండి. దానికి టూ క్యారెట్స్ తీసుకున్నాను, త్రీ త్రీ క్యారెట్స్ తీసుకున్నాను. పీల్ చేసుకొని నీట్గా పీల్ చేసేసుకొని చూపించిన విధంగా అది కూడా క్యారెట్ పీల్ చేసుకుంటానండి. పీల్ చేసేసుకున్నాక క్యారెట్ కూడా తురుముకుంటాను. క్యారెట్ తురిమేసరికి నేనైతే మ్యాక్సిమం ఏదైనా మా పిల్లలకి ఒక ఎయిటీ పర్సెంట్ దాకా ఇంట్లోనే చేస్తాను, ఇంట్లోనే అలవాటు చేస్తాను. తర్వాత ఇంకేదన్నా బయటికి వెళ్తే బయటికి కూడా వెళ్ళాలి, సరదాగా అప్పుడప్పుడు వెళ్ళాలి అనే ఇంట్రెస్ట్తో నేను బయటికి వెళ్ళి కొంచెం అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తాను వాళ్ళకి. అవి పన్నీరు, ఇంకొకటి ఇంకా వేరన్నా వెరైటీ ఐటమ్స్ నాకు రానివి. ఈలోపు అయితే క్యారెట్ తురిమేసాను చూడండి. క్యారెట్ కూడా తురుముకున్నానండి. తురుముకున్న తర్వాత ఆల్రెడీ మనం క్యాబేజీ తురుముకున్నాం చూడండి, ఆ బౌల్లోనే మొత్తం క్యారెట్ వేసేసుకొని తర్వాత అయితే కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని ఎలా అంటే మనం పిండిని బాగా కలుపుకుంటాం చూడండి, అలా బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేటట్టు. తర్వాత వాటర్ బయటకు వచ్చాక మనమంతా ఆ స్క్వీజ్ ఆ వాటర్ని కూడా స్క్వీజ్ చేసుకోవాలి. పల్పు పల్పుగా వాటర్కి వాటర్గా అలా అంతా నీళ్ళంతా పిండేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ వాటర్ వేస్ట్ వాటర్ అంతా తీసేసుకోవాలండి. చూడండి నీట్గా చాలా అంటే చాలా గట్టిగా పిండుకోవాలి. అలా మొత్తం పిండేసుకున్నాక చూడండి వాటర్ మొత్తం తీసేసాక ఇది చాలా డ్రైగా ఉంది కదా మనం తీసుకున్న క్వాంటిటీ. ఈ ప్లేట్లోది మనం ఒక బౌల్లోకి తీసేసుకొని దీంట్లో అయితే నేను ఇప్పుడు కొంచెం ముందే ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, ఆ సాల్ట్ క్వాంటిటీ టేస్ట్ చేసి చూసుకొని వేసుకోండి. సాల్ట్ అయితే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం కొంచెం కారం, తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసుకొని బాగా మనం చపాతీ పిండికి తగ్గట్టు కలుపు చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుంటూ ఒకేసారి వేసుకోకుండా నేనైతే ఆ క్వాంటిటీకి ఎట్లా అయితే మౌండ్లో అయ్యేటట్టు బాగా ముద్ద అయ్యేటట్టు కలుపుకుంటానండి. చూసి కొంచెం మళ్ళీ సరిపోకపోతే వేసుకుంటాను. కలుపుకున్నాను చూడండి, నాకైతే ఇంకొంచెం పట్టిద్ది అనిపించి మళ్ళీ ఇంకొంచెం వేసేసుకొని బాగా చపాతీ పిండిలాగా బాగా ఒక ఐదు నిమిషాలు బాగా నలుపుకుంటూ ముద్దలాగా చేసుకున్నానండి. అలా చేసుకొని పక్కన పెట్టాక చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని, చిన్న చిన్న బాల్స్ చూపించిన విధంగా చేసేసుకొని పక్కన పెట్టుకొని, తర్వాత అయితే ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకునే అంత ఆయిల్ పోసేసుకొని అది మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాల్చుకున్నారు అని అంటే లోపలంతా పచ్చిగా ఉండి బయట అస్సలు బయట బాగుంటుంది కానీ లోపల పచ్చిగా అయిపోతుంది. ఏ ఏ ఏదైనా సరే మనం ఏ వంట చేసినా కానీ లో ఫ్లేమ్లో చేసుకోండి, లోపల కూడా ఉడికి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. లో ఫ్లేమ్లో చేసుకున్నాను అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది ఇవి బాగా వేగడానికి, ఎందుకంటే క్యాబేజీ వేగటమే చాలా కష్టం. డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్ది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అయితే ఒక ప్యాన్ తీసుకొని మళ్ళీ ఇంకొక అది పక్కన పెట్టేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని ఆల్రెడీ చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని హీట్ ఎక్కాక ఇవి వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మగ్గ పెట్టక్కర్లేదండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గ పెడితే సరిపోతుంది. తర్వాత అయితే నేను టమాటా సాసే వాడతానండి, ఇంకా soya sauce, chilli sauce, vinegar అవేమీ వెయ్యను, ఎందుకంటే నాకు అంత నచ్చదు ఎందుకో. ఓన్లీ ఒక టమాటా సాస్ వాడతానండి.
ఒక్కటే.
ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఎక్కువగా మగ్గ పెట్టక్కర్లేదు. ఆ మగ్గపెట్టిన ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాయి అనుకునే దాంట్లో ఒక టమాటా సాస్ వేసేస్తాను. ఆ టమాటా సాస్ కూడా ఒకసారి టాస్ చేసుకున్నాక ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని దీంట్లో వేసుకొని ఒక్కసారి మళ్ళీ ఒకసారి అలా టాస్ చేసుకోవాలి. అంటే కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్ అండి, టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని సిమ్లో మూత పెట్టుకొని మగ్గితే ఉంటుందండి, చూడగానే తినాలనిపించిద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే అండి, మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. వెజ్ మంచూరియా అంటే రెడీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.